అండి. సూపర్ ఉంది. ఒక్కో కలర్కి ఐదు చొప్పున రెడీగా ఉంది స్టాకు. సేల్స్కి అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. ఇది మొత్తం పెయింట్ కాదండి, మొత్తం చిప్స్తో embroidering, cut work, designery pattern చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ జార్జెట్ మీద ఎంబ్రాయిడింగ్ ఇచ్చి ఒక జాకెట్ ఐదు ఆరు వందల రూపాయలు చేసిద్ది. ఇది వచ్చేసి షిమ్మర్ జార్జెట్ క్లాత్ మీద గోల్డ్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చి పల్లో కుచ్చుళ్ళు. తక్కువ బడ్జెట్ అంటే ఐదు కలర్స్ మ్యాచింగ్, నావీ బ్లూ, నేరేడు పండు, మెరూన్, గాజువన్ colour, black colour com sales holesale తీసుకున్న వాళ్ళకి కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఫుల్ హెవీ వర్క్ అండి. చీరా జాకెట్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. ఒక్కో కలర్కి పది పది ఉంటాయి. అమ్ముకోవడానికి కావాలంటే హోల్సేల్ కంటే ఎక్కువ స్టాక్ కలర్ వీళ్ళ దగ్గర లభిస్తాయి. చిల్లీ రెడ్, గాజువన colour, dark Thums Up wine colour shade అండి. నావీ బ్లూ కలరు, చింతపిక్క కలరు, పచ్చిమామిడికాయ కలరు. బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్, చుట్టూతా కట్ వర్క్. ఈ యొక్క బ్లౌజ్ ఐదు ఆరు వందల రూపాయలు చేసిద్ది. శారీ వచ్చి మెత్తగా క్వాలిటీ అయితే దూదిలాగా ఉంటుందండి. గోల్డ్ ఫాయిల్ ప్రింటు, పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు ఇస్తాడు. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటాయి. చక్కటి లాభాలు వస్తాయి. కేవలం ఎంతండి? నాలుగు వందల యాభై రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్కి ఇచ్చే వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు. పంచదార శారీస్లో కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడే బేలు స్టాక్ దిగిందండి. సూపర్ సూపర్ మోడల్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఎవరు మిస్ అవద్దు ఫ్రెండ్స్. మంచి లాభాలు పొందాలా, ఫ్యాబ్రిక్ మంచిది కావాలంటే మన షాపు విజిట్ చేయండి. మార్కెట్లో లేని మోడల్స్, కొత్త మోడల్స్ అద్దాలతో పంచదార శారీస్ నిండిపోయిందండి. ఇక ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మెత్తగా దూదున్నట్టుందండి. సడింపు ఉండి చిరా జాకెట్ డబల్ షేడ్, అంటే శారీ కలర్ వచ్చి సింగిల్ కలరు, కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు. మేడం భలే ఉందండి క్వాలిటీ కూడా. తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల రూపాయల మే పంచదార శారీస్లో లేటెస్ట్ కలెక్షను. టమోటా రాణి కలర్కి నేరేడు పండు, స్కై బ్లూ కలర్కి dark navy blue colour combination, చిలకపచ్చ కలర్కి బాటిల్ గ్రీను, గోల్డ్ స్పాట్ కలర్కి మెరూన్ కలరు, లెమన్ ఎల్లో కలర్కి dark coffee colour matching, cement కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను. సార్ అమ్ముకోవడానికంటే హోల్సేల్గా తీసుకుంటే ఇట్లా ఆరు చీరల బ్యాగులు లెక్క కొంటాం అంటే వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేటు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తా. పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర, బ్లౌజ్కి నిండుగా పంచదార శారీస్లో లేటెస్ట్ కలెక్షను. పల్లో చుట్టూతా కూడా ట్రెజర్స్ కుచ్చిళ్ళు ఇచ్చాడండి. ఇదిగోండి ఈ విధంగా ఎవ్వరు ఇవ్వలేని రేటు మీకు ఇస్తా ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఇదే కంపెనీ ఇదే మోడల్ కావాలంటే ఏడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మనం హోల్సేల్ పర్పస్గా బ్యాగులు లెక్క తీసుకున్న వాళ్ళకి ఐదు వందల యాభై రూపాయలు. అమ్ముకున్న వాళ్ళకి వరం లాంటి ఐటమ్స్ అండి. పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు పొందాలంటే ఇలాంటి ఐటమ్ తీసుకోండి. హెవీ హెవీ వర్క్ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ని కేవలం ఐదు వందల యాభై రూపాయలు. బాగున్నాయి కదండి, సూపర్ ఉంది ఐటమ్ కూడా. పళ్ళు చుట్టూతో ముద్దగా అద్దాలతో పంచదార డిజైన్స్ లేటెస్ట్ అప్డేట్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దగ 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 మెరిసిపోతుంది చీర. మంచి కలెక్షను. ఇదిగోండి ఎంత చక్కగా ఉందో చూడండి శారీ కూడా.
Full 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 heavy work. తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు ఎక్కువ వచ్చేటిస్తా. సింగిల్గా ఇదొక చీర అదొక చీర టిక్కులు పెట్టద్దు దయచేసి, అట్లా మేము అమ్మము. తక్కువ రేటుకి ఇస్తే ఇట్లా ఆరు చీరల ప్యాకింగ్ తీసుకోండి. పన్నెండు వందలు ఈజీగా అమ్ముతున్నారు అపార్ట్మెంట్స్లో. రీసేల్ కస్టమర్లకి, బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే ఐటమ్ అండి. ఫుల్ డిమాండ్. ఈ ఫ్యాబ్రిక్ తీసుకోండి. పంచదార శారీస్ అంటే రెండు వందల యాభై కాడి నుంచి వస్తున్నాయి, అవి కాదు. ఇవి కొనుక్కెళ్ళండి, మీ కస్టమర్లు అందరూ మీకు ఫిదా. ఇదే క్వాలిటీ కావాలంటున్నారు. Dark ash colour, orange colour, Lux green చూడండి, ఫ్యాన్సీ కలర్, చిలక పచ్చ, టమోటా రాణి colour, main colour lemon yellow colour. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ బాగున్నాయి కదా. శారీస్లో కొత్త మోడల్ సూపర్ ఉందండి. పెద్ద బార్డర్, బిగ్ బార్డరు, దాదాపు పదహారు ఇంచెస్ బార్డర్తో చూడండి. అమెరికన్ డైమండ్స్, అద్దాలు, సూపర్ ఉంది. చక్కటి కలెక్షన్ మీకు చక్కగా అందుబాటులో వచ్చింది, ఎవరు మిస్ అవ్వద్దు. డార్క్ నేరేడు పండు కలరు, మిలిటరీ గ్రీను, పట్టురాణి colour, dark ash colour, brown colour, coffee colour, navy blue, six colours combo pack అండి. అరే ఆ క్యాట్లాగ్ అమ్మ చిన్నాడా బల్ల ఉందిరా, కూర్చో చక్కగా. చేయి దగ్గర స్టూల్ ఉంది, అదిగో ఇక్కడ ఇక్కడ అదిగో. ఇటురా అంటుంటే అటు చూస్తాను, నేను ఇటు అంటుంటే అటు ఇటు ఉంది. ఇట్రా వచ్చి ఇక్కడ కూర్చో. చీర మొత్తం హెవీగా ఉందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Thums Up colour, military green, dark Rani colour combination, cement colour combination. Cement కలర్కి వచ్చి యాష్ కలర్కి బ్లాక్ కలర్ బార్డరు, బ్రౌన్ కలర్కి dark coffee colour border, navy బ్లూకి బ్లూ కలర్ బార్డర్ అండి. టోన్ టు టోన్ అంటారు. హెవీ హెవీ వర్క్తో అందుబాటులో ఇస్తున్నాను. కేవలం కేవలం తక్కువ బడ్జెట్లో మీకు అందుబాటులో వస్తుంది. ఉందండి యాపిల్ కంపెనీ వాళ్ళది రంగవల్లి శారీస్ అని చెప్పి ఇప్పుడు మార్కెట్లో మంచి ట్రెండీగా నడుస్తుంది. కేవలం ఆరు వందల రూపాయలు, ఎవరు మిస్ అవ్వద్దు. Bottle green, dark navy blue, yellow కలర్కి maroon colour combination, mehndi colour, dark Rani colour, royal blue colour. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లో ముద్దగా పూలతో శారీ అంతా నక్షత్రాల రూపంలో సూపర్గా ఇచ్చాడండి. ఎక్కడ ఫ్లవర్ ఇస్తే అక్కడ వచ్చేసి మామిడి పిందె డిజైన్, డిజిటల్ స్ప్రే డిజైన్ లాగా వచ్చేసి శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా ఉందండి ఐటమ్ కూడా. Pure georgettes, royal blue colour. Colours చెప్పా కదా, చక్కటి ఐటమ్ ఇది, ఎవరు మిస్ అవద్దు. ఐటమ్ అయితే కొత్తగా వస్తుంది. రంగవల్లి శారీస్ ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్ అండి. ప్రతి కలర్ వివరంగా చూపిస్తున్నాను. స్టాక్ అయితే లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. ఐదు ఐదు బ్యాగులు, పది పది బ్యాగులే ఉంటాయి. ఈ ఐటమ్ వచ్చేసి ఐదు బ్యాగులే ఉన్నాయి. చక్కటి ఐటము, కలెక్షన్ ఉన్నప్పుడే మీరు చక్కగా యూజ్ చేసుకోండి. పన్నెండు వందల రూపాయలు ఈజీగా అమ్మచ్చు. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి, holesale తీసుకున్న వాళ్ళకి కొత్త కలెక్షన్ అండి. రంగవల్లి శారీస్, యాపిల్ బ్రాండెడ్ కంపెనీ అండి.
డైమండ్స్ ఎక్కువ వర్క్ వచ్చే మోడల్స్ అడుగుతున్నారు. మంచి లాభాలు తీసే ఐటమ్ మీకు అందుబాటులో తెస్తాండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఫుల్ హెవీ వర్క్ అండి. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. డార్క్ ఎమరాల్డ్ పచ్చ, coffee colour, cement colour, black and cement colour, chocolate colour, brown colour, pista green, six colours combo pack. కేవలం holesaleగా అమ్ముకున్న వాళ్ళకి, బ్యాగ్ లెక్కకున్న వాళ్ళకి సేల్స్కి ఆరు వందల యాభై రూపాయలు చెప్పుకుని ఇస్తున్నాం. సింగిల్ అయితే వంద రూపాయలు ఎక్స్ట్రా.